ఆయన భార్య చాలా అందగత్తె, సుకుమారి, సౌ సౌజన్య శీలి, మహాపతివ్రత. ఇదొక ఈ సోమకీర్తి యొక్క భార్య. వీళ్ళంతా కూడా అడవులు పాలైపోయి ఆ అడవిలో ఉన్నటువంటి వ్యాస మహర్షిని కలిసి అడిగేసరికి ఆయన ఇట్లాగే చెప్పాడు, అమ్మా మీకు మళ్ళీ మీ రాజ్యం మీకు రావాలని చెప్పానంటే అనతి కాలంలో వస్తుంది, దానికి ఒక ఉపాయం ఉందమ్మా. ఈ హనుమత్ వ్రతాన్ని కనుక మీరు ఆచరించినట్లయితే తప్పకుండా మీ రాజ్యం మీకు వస్తుందని చెప్పానంటే ఈ భార్య భర్త ఆ యొక్క ఆ గురువు గారు చెప్పిన ప్రకారంగా పరాశర మహర్షి, ఆ పరాశర మహర్షి చెప్పిన ప్రకారంగా వీళ్ళ యొక్క భార్య భర్త విని ఆ యొక్క వ్రతాన్ని ఆచరించారు. ఆచరించిన అనతి కాలంలోనే మళ్ళీ వాళ్ళ రాజ్యం వాళ్ళకి వచ్చింది. వంద మంది సంతానంగా అన్నారు. చక్కగా రాజ్యాన్ని పరిపాలించాడు. అంచెల్లో ఈ బిడ్డలకి ఆ రాజ్యభారాన్ని అప్పగించి ఆ భార్య భర్త ఇద్దరు కూడా వనవాసం వెళ్ళి అక్కడ వాళ్ళు పరమ పదించి ఆ యొక్క స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో కలిశారు. అదేవిధంగా ఇంకా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారయ్యా అని చెప్పని విని చెబుతున్నాడు. ధర్మరాజుకి వ్యాసమారి చెబుతున్నాడు, మీతో పాటు మీరు ఎక్కడే అనుకున్నారేమో, ఇంతమంది నోచుకున్నారయ్యా ఈ వ్రతాన్ని అని చెబుతున్నాడు. ఇంకా ఎవరైనా ఉన్నారా అని చెప్పానంటే ఉన్నారు. ఎవరున్నారయ్యా అని చెప్పాలంటే విభీషణుడు కొడుకు నీలుడు అనేవాడు ఉన్నాడు. ఈ నీలుడు అనేవాడు చాలా మంచి వ్యక్తి. విభీషణుడు కూడా రామభక్తుడు, రామభక్తుడు. సరే, ఈ రాములు వారి యొక్క ఇదే విధంగా ఇంకోసారి పట్టుకొని కూడా చెప్పాడు. ఈ రాములు వారు సీతమ్మ వారు కనపడకుండా ఈయన పాపం చాలా మానసికంగా కుంగిపోయి కృషించిపోయి అడవుల్లో తిరుగుతూ ఉంటే స్వయంగా ఆంజనేయ స్వామి చెప్పాడు రాములు వారి. ఏమని చెప్పాడు? రామా, నువ్వేమనుకోకుండా నేను నీ సేవకుణ్ణే అనుకోకుండా ఆ మాట తీసేసి నన్ను నా యొక్క వ్రతాన్ని ఆచరించు, నన్ను పూజించు, నీ కష్టాలే తొలగిపోతాయి అయ్యా, నువ్వు సుఖంగా ఉంటావు, నీ భార్యతో నువ్వు కూడుకుంటావు, మీ రాజ్యాన్ని మళ్ళీ పరిపాలన చేసుకుంటావు. కాబట్టి నీ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పాలంటే, నీ మానసిక బాధలన్నీ తీరిపోవాలని చెప్పాలంటే వెంటనే నా యొక్క వ్రతాన్ని ఆచరించు. నేను నీ సేవకుని అనుకోవా, నేను నీకు సేవకుణ్ణే, కానీ నన్ను సేవకుడుగా భావించవా, సాక్షాత్తు భగవంతుడిగా భావించి ఆయన హనుమాన్ చెప్పాలంటే ఎక్కడ ఎక్కడ లేనటువంటి ప్రేమ ఆయన. అట్లాగే ఈ రాములు వారిని వదిలిపెట్టి కూడా హనుమంతుడు ఉండలేడు, హనుమంతుడు లేకుండా రాముడు ఉండలేడు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడాను చాలా ఈ రాముడు హనుమంతుడికి ఉన్నటువంటి ఆ మైత్రి, అటువంటి మైత్రి, నాయన నువ్వు సాక్షాత్తు భగవంతుడే నాయన నాకు నువ్వు అని చెప్పనేసి ఆ యొక్క రాములు వారు.